Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే Sunday వ్లాగ్ అండి, మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. Sunday మధ్యాహ్నం నుంచి నేనేం చేశాను ఏంటనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా Sunday అయితే నేను నాటుకోడి పులుసు అయితే చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. నా వీడియోస్ మీకు ఉపయోగపడినట్లయితే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్లు అనేటివి నాకు మోటివేషన్ లాగా ఉంటాయన్నమాట. నన్ను ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది లైక్స్ ఇవ్వడం వల్ల. ఇంకొంత నేను మంచిగా వీడియోస్ అయితే చేయగలనండి. ఇదిగోండి, ఇంకా మధ్యాహ్నం అయితే మా ఆయన కూర అయితే తీసుకొని వచ్చేసాడు. స్టార్ట్ చేసేసానమాట. నేను 1 కిలో చికెన్ అయితే తీసుకొని వచ్చేసాడండి. నాటుకోడి అనమాట. ఒక కోడి మొత్తం ఒక కేజీన 1.5 కేజీ వరకు ఉంటుంది. ఒక 3-4 సార్లు మంచిగా గల్లుప్పేసి క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి ఆయిల్, కొంచెం మనకు ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేసుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఆ తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలా, అవి మంచి సువాసన వస్తూ ఉంటాయి కదా. అప్పుడు మనం దీనికి కావాల్సిన మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. అంటే గసగసాలు, కొబ్బరి అండి. గసగసాలు వచ్చేసి 1 టేబుల్ స్పూను మంచిగా దోరగా వేయించుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొబ్బరి ఒక 1 ఇంచ్ వరకు తీసుకున్నాను. ఆనియన్స్ వచ్చేసి ఒక 2 తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 10 తీసుకున్నాను. అల్లం ఒక ఇంచు తీసుకున్నాను. తీసుకొని అవి మంచిగా మిక్స్ చేసుకున్నాను, అంటే మిక్సీ వేసుకున్నాను. పేస్ట్ లాగా చేసుకొని ఈ హోల్ గరం మసాలా వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అనేది ఇందులో వేసేసానండి. మసాలా అంతటిని వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ విధంగా మనకి కొంచెం పచ్చివాసన పోయి తొందరగా ఉడకాలి అంటే ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అయితే తీసుకున్నాను. తీసుకొని 1 స్పూన్ సాల్ట్ తీసుకుంటే సరిపోతుందండి. నాకు కరెక్ట్గా సరిపోతుందనమాట 1 స్పూన్ సాల్ట్, పసుపు. మీరు లాస్ట్లో మీరు ఎక్కువ తినేటట్టయితే లాస్ట్ టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చండి. ఇదిగోండి, మంచిగా మనకైతే ఈ మసాలా మొత్తం మంచిగా ఉడికిపోయిందనమాట. మనకి వాటర్ కంటెంట్ లేకుండా మనకు ఆయిల్ పైకి తేలుతూ ఉండాలన్నమాట ఈ మసాలా ఉడికింది అని తెలియడానికి. మా పాప అయితే పన్నీర్ వాసన వస్తుందంట మా పాపకేమో. నేను వంట చేసేటప్పుడు మా బాబు ఏమో అమ్మ గోబీ చేస్తున్నావా అని చెప్పేసి మా బాబు అడుగుతూ ఉన్నారు. వాళ్ళు ఇంకా వంట రూమ్లోకి అయితే రారండి, నేను వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి వస్తారు. కానీ ఈ Sunday మాత్రం వాళ్ళు రాలేదు. హాల్లో నుంచే స్మెల్ ఆస్వాదిస్తూ ఉన్నారనమాట. ఏమేమో పన్నీర్ అంటే ఆయనేమో గోబీ రైస్ అంటే ఇలా అనమాట. స్మెల్ చూస్తూ అమ్మ స్మెల్ భలే ఉంది, ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడిగారు. ఇదిగో నాన్న నాటుకోడి పులుసు అని చెప్పేస్తే అయ్యో నాటుకోడి పులుసా అనేసి అంటూ ఉంటారు. ఎందుకంటే మా పిల్లలకి నాటుకోడి పులుసు అంటే ఇష్టం లేదండి. టేస్ట్ బాగానే ఉంటుంది, కాకపోతే ఇందులో మొత్తం ఎముకలు ఉంటాయన్నమాట. పిల్లలంటే ఇంకా అలాగే ఉంటారు కదా, ఇప్పుడుండే పిల్లలైతే ఇంకా అట్లాంటివి అస్సలు ఇష్టపడరు. ఇంకా మా ఆయన అయితే ఆయనకు టేస్ట్ కావాలండి, అందుకనేసి ఇదిగోండి నాటుకోడి పులుసు అయితే తెచ్చుకున్నారు. అందులో ఇప్పుడుండే పరిస్థితుల్లో హైబ్రిడ్ కోడి అది అంత మంచిది కాదు, అందుకనేసి ఈయన డిసైడ్ అయ్యాడు, నేను నాటుకోడికి కూరే తీసుకొని వస్తాను తినండి అని చెప్పేసి డిసైడ్ అయ్యి ఇంకా నాటుకోడి పులుసు అయితే కూర అయితే తీసుకొని వచ్చేసారు. ఇదిగోండి నేను పసుపు ఉప్పు వేసుకున్నాను కదా, ఆ తర్వాత కూర కూడా ఇందులో యాడ్ చేసేసాను. యాడ్ చేసి 1.5 కిలో దాకా ఉంటుందండి ఈ చికెన్ అయితే మాత్రం. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించేసానండి. 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించేసి ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం అండి. మూత తీసేసి 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలండి. ఎందుకంటే నేను ఇక్కడ ధనియాల పొడి జీలకర్ర పొడి రెండు కలిపి మంచిగా వేయించుకొని పౌడర్ అయితే చేసి పెట్టుకుంటాను. అది ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మీరైతే 1.5 స్పూన్ ధనియాల పొడి వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోండి. ఇంకా నేనైతే ఇక్కడ 2 టీ స్పూన్లు ధనియాలు జీలకర్ర పొడి అయితే యాడ్ చేసి ఆ తర్వాత వచ్చేసి ఈ garam masala powder 1 spoon add చేశానండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చికెన్ మసాలా పౌడర్ అనమాట. చికెన్ మసాలా పౌడరు ఇది కూడా ఒక 1 స్పూన్ యాడ్ చేసేసాను. ఆ తర్వాత వచ్చేసి మనం మసాలా మిక్సీ చేసుకున్నాం కదండి, మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో కొద్దిగా వాటర్ వేసుకొని అది మంచిగా అందులో ఉండే కొంచెం మసాలా ఉంటుంది కదా, అది కూడా తీసుకొని అందులో వేసేసుకోవాలన్నమాట. 1 కప్పు వాటర్, ఆ మసాలా అంతా ఈ కూరలోకి వచ్చేలాగా వాటర్ మిక్సీ క్లీన్ చేసుకొని ఇందులో వేసుకున్నామంటే సరిపోతుందండి. అంటే నాకు ఫస్ట్ నుంచి అలవాటు అనమాట.
మసాలా కడిగిన నీళ్ళే ఇందులో యాడ్ చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆ విధంగా యాడ్ చేసుకొని మంచిగా బాగా మిక్స్ చేసుకొని మనం మూత పెట్టేసామంటే సరిపోతుందనమాట. చూసారు కదండి, ఎంత కలర్ఫుల్గా ఉందంటే అంత కలర్ఫుల్గా ఉంది చికెన్ అయితే. చూడగానే తినాలనిపించేలా ఉందనమాట. ఇంకా ఉడికితే ఎంత బాగుంటుందో కదా. మేమైతే తిన్నామండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉందనమాట కూర అయితే. ఇదిగోండి, ఇంకా మూత పెట్టేసాను. మూత పెట్టేసి స్లో అండ్ మీడియం ఫ్లేమ్ అంతే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు అనమాట. మీడియం ఫ్లేమ్లో ఒక 10 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. అంటే మీ మీ కుక్కర్లో బట్టి అనమాట. ఫాస్ట్గా వచ్చిందనుకో ఒక 10 విజిల్స్ పెట్టేయండి. ఒకవేళ స్లోగా వచ్చిందనుకోండి 6-7 విజిల్స్కే ఉడికిపోతుంది అనమాట. ఇంకా ఇదిగోండి, నేనైతే కూర గ్యాస్ మీద పెట్టేసి ఇంకా కర్టన్స్ అయితే నేను వాషింగ్ మిషన్లో వేస్తూ ఉన్నానండి. ఒకదాని తర్వాత ఒకటి అనమాట. మనకి డోర్ కర్టన్స్ ఉంటాయి కదా, అవి అయితే ముందు వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి విండోర్ కర్టన్స్ అయితే వాషింగ్ మిషన్లో వేసానండి. డోర్ కర్టన్స్ అయితే ఆరేసాను ఇక్కడ చూసారు కదా. ఇంకా ఆరేసి ఇంకా మా బాబు అయితే కూర్చొని టీవీ అయితే చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా మా ఆయనేమో పడుకొని ఉన్నారండి. టైం అయితే 1:30 అనమాట. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది, రైస్ పెట్టేశాను స్టవ్ పైన. కర్రీ అయితే 12:30కు అలా తీసుకొని వచ్చేసారండి కూర అయితే. ఇంకా టైం పడుతుంది కదా, 1:30 అలా అయిపోతుంది. ఇంకా 10 విజిల్స్ వచ్చినాయంటే తినేస్తామన్నమాట. ఇక్కడైతే రైస్ ఉడికిపోయింది. మార్నింగు ఇంకా నేను సామాన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను మార్నింగు. ఆ తర్వాత ఇదిగోండి, నిన్న గోధుమలు తీసుకొచ్చాను కదా, 6 కేజీలు గోధుమలు. అవి ఆడి చేసుకున్నామంటే సరిపోతుంది. ఎందుకంటే నైట్ అయిందంటే చపాతీ తింటామండి, మాకు బాగా అలవాటు అనమాట. రైస్ అయితే అస్సలు ఇష్టపడము. టిఫిన్స్ ఇడ్లీ లేకపోతే దోశ, పునుగులు, ఇంకా చపాతీ ఇలాంటివి ఇష్టపడుతూ ఉంటాం. నైట్ పూట రైస్ తినడానికి అస్సలు ఇష్టపడము. ఇంకా ఇవి ఏవి లేవంటే కొంచెం పెరుగన్నం అయితే తింటామండి. కానీ పెరుగన్నం తినకూడదు మామూలుగా అయితే, అవి తినడం వల్ల నైట్ పూట జలుబు చేసేస్తుంది అనమాట. కానీ ఇంకా ఏమీ లేనప్పుడు ఇంకా పెరుగన్నమే తినేస్తూ ఉంటాము. ఇంకా అలా అండి. ఇదిగో మా పాప నేనైతే గోధుమలు అయితే ఆరబెట్టేస్తూ ఉన్నాను. ఇక్కడ మార్నింగ్ నుంచి ఎండ బాగా కాసిందండి. కాకపోతే మార్నింగ్ నుంచి ఏం అర్థం కాలేదండి. అసలు చూసుకోలేదు, అసలు మర్చిపోయాను. గోధుమలు ఆరబెట్టాల్సిన విషయమే మర్చిపోయాను. టక్కున గుర్తొచ్చేసింది. ఎండ కొంచెం ఉంది ఇంకా పోతుంది అన్నంగా ఆరబెట్టేస్తూ ఉన్నాను. 1:30కి ఫుల్గా ఎండ కాసింది మార్నింగ్ అయితే. ఆరేసి సరిపోయిండేదండి. కానీ పోనీలేండి, 1:30 కన్నా గుర్తొచ్చింది కదా అని చెప్పి సంతోషపడిపోయాను. ఇంకా గోధుమలు అయితే ఆరేసి చూసుకుంటూ ఉన్నానండి. ఇదిగోండి ఈలోపు మనకి కూర అయితే రెడీ అయిపోయింది. 10 విజిల్స్ అయితే పెట్టేశానండి. ఇది వెంట వెంటనే వస్తూ ఉంటుందన్నమాట విజిల్ అయితే మాత్రం. అందుకని నేను 10 విజిల్స్ పెట్టేశానండి. చూసారా, మనకి మాడిపోలేదు, ఆయిల్ పైకి తేలేసి మనకి ఎంత కలర్ఫుల్గా ఉందంటే అంత బాగుంది. ఇంకా లాస్ట్లో ఇదిగోండి పుదీనా కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని అందులో వేసేస్తూ ఉన్నాను. చూసారా, మనకు ఆయిల్ ఎక్కువగా ఉంది. ఇది మనం ఆయిల్ వేయటమే కాకుండా నాటుకోడి పులుసులో కూడా మనకి కొవ్వు ఎక్కువగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చెప్పిన పద్ధతిలో చేయండి, చాలా బాగా వస్తుంది. మీరు చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మేమైతే ఇక్కడ వడ్డించుకొని తింటూ ఉన్నాము. ఇక్కడ నేను బౌల్లో వేస్తూ ఉంటే ఇంకా మా ఆయన మా పిల్లలైతే ఇంకా 2 అయిపోయింది కదా అమ్మ పెట్టు, ఎంతసేపు ఎంతసేపు అనేసి అంటూ ఉన్నారు. మరి మా ఆయన అండి చికెన్ అంటే చాలా ఇష్టం మా ఆయనకైతే. నాన్ వెజ్ అంటే చాలు అట్లే ఇంకా ఆకలి తన్నుకొని వచ్చేస్తుంది అనమాట. కోపం వస్తుంది, అన్నీ వచ్చేస్తాయి లేట్ అయ్యే కొద్దీ. ఇంకా తెచ్చిందే 12:30కి అన్నప్పుడు ఇంకా ఉడికేసరికి మనకు టైం పడుతుంది కదండి. ఇంకా అలా మేమైతే 2 గంటలకు అలా తినేసాము. తినేసి ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళామండి. అంటే మా ఇంటికి తీసుకెళ్ళాను. తిన్న తర్వాత నేను కూడా రెడీ అయిపోయి మా ఇంటికి అయితే తీసుకెళ్ళాను. అంటే చెన్నైగుంటలో, అంటే ఇక్కడే సొంత ఇల్లు ఉంది తిరుపతిలోనే మాకు. ఇంకా ఇక్కడ ట్యూషన్లకు అక్కడికి ఇక్కడికి ఇబ్బంది అనేసి మేమైతే టౌన్లో హౌస్ అయితే తీసుకున్నామండి. ఇంకా ఇంటికైతే తీసుకెళ్ళాను మా ఆయన్ని. అసలు ఇల్లు చూడాలని కాదండి, చెట్లు కొనకొచ్చుకుందామని సాకు పెట్టేసి నైస్గా మా ఆయన్ని అయితే మా ఇంటికి తీసుకెళ్ళి వస్తూ వస్తూ మందారం చెట్టు అయితే తెచ్చుకున్నాను. మీతో షేర్ చేస్తానులేండి మందారం చెట్టు, ఈసారి వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. అసలు రేట్లు అంటే రేట్లు కాదండి, అబ్బా అసలు చెట్లు అసలు కొనుక్కోలేకున్నాము. 150, 200, 300 అలా చెప్తున్నారు చెట్లు అయితే మాత్రం. మేము ఆదివారం వెళ్ళి 3 చోట్ల అయితే చూసేసి వచ్చానండి. ఒక చోట మాత్రం చెట్లు బాగుండాయి, రేటు కూడా రీజనబుల్గానే ఉందండి. ఇద్దరు అబ్బాయిలు అయితే అది మెయింటైన్ చేస్తున్నారు. ఒకసారి చూపిస్తానులేండి మీకు వీడియోస్లో కూడా. ఎందుకంటే రేపు శనివారం మేము మొక్కలు కొనడానికి వెళ్ళాలి అనుకుంటున్నాము. ఎందుకంటే శనివారం వెళ్తేనే మాకు ఏదైనా కుదురుతుందంటే, ఏదైనా కొనాలి అంటే. అందుకనేసి శనివారం ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము. చెట్లు తెచ్చుకుందాము, అక్కడే మట్టి కానీ చెట్లు కానీ తెచ్చుకుందాము అనేసి. మట్టి కూడా అక్కడ మనకి అమ్ముతూ ఉన్నారండి. నేను వెళ్ళినప్పుడు మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను ఆ వీడియోని. ఇదిగోండి, ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాము. మేము మందారం చెట్టు అయితే తీసుకొని వచ్చానండి. 80 రూపాయలు, వాళ్ళు 90 రూపాయలు చెప్పారు. మేమైతే 80 రూపాయలకి తెచ్చుకున్నాము. చెట్టు అయితే చాలా బాగుంది, బుషిగా ఉంది. అది ఏ కలర్ అయింది తెలియదు కానీ మొత్తానికైతే తెచ్చుకున్నానండి, ఆకు వెడల్పుగా ఉందని. ఇంకా ఇదిగోండి, ఆ తర్వాత కాఫీ అయితే పెట్టుకున్నాను, పెట్టుకొని తాగేసాను. ఇంకా 7:30కి మా ఆయన గోధుమలు ఆరబెట్టాను కదండి, అది పౌడర్ చేసుకొని పిండి పట్టించుకొని వస్తాను అని చెప్పేసి మా ఆయన అయితే పిండి మిషన్ దగ్గరికి వెళ్ళాడండి. 7:30కి వెళ్ళాడు. నేనైతే వద్దు అని చెప్పాను, 8 గంటలకు అట్లా వెళ్తే సరిపోతుంది అని చెప్పాను. మా ఆయనేమో 7:30కి అక్కడ వెళ్ళి కూర్చొని, ఆ అమ్మాయి ఏమో 8:30 అవుతుంది సార్ పిండి పట్టడానికి అని చెప్పిందంట. మళ్ళీ ఫోన్ చేసి చెప్తున్నారు. ఏది కూడా ఇంట్లో వాళ్ళ మాటలు అంటే ఏవి ఉండవండి. ఇంట్లో మాటలు వినరనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వింటారు, ఒక్కొక్కసారి వినరు. మా ఆయన కూడా అంతేనండి, నేను చెప్తే వినలేదు. వెళ్ళి గంటన్నర సేపు అక్కడ కూర్చొని వచ్చారనమాట. ఇంకా ఏం చేయడం తప్పదు కదండి, మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళాలంటే ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకనేసి ఇంక అక్కడే ఉండిపోయారు. నేను ఇంక ఈలోపు ఇదిగోండి మా పాప ప్యాంట్లు నిన్న కొనుక్కొని వచ్చాను కదా, కొంచెం పొడుగ్గా ఉన్నాయి అనేసి ఇంకా మా పాప ప్యాంట్లు అయితే కుడుతూ ఉన్నాను. ఇంకా ఈ కుట్టేశానంటే పాప వేసుకుంటుంది, కట్టుకుంటుంది, వెంటనే దాని మీద ఇంట్రెస్ట్ వస్తుందండి. లేదంటే ఆ పక్క అలాగే ఉండిపోతాయి అనమాట. అవి పొడుగ్గా ఉందని తను వేసుకోలేదు కదా, మనం కుట్టేసామంటే వెంటనే వేసేసుకుంటుంది అనేసి నేనైతే 3 ప్యాంట్లు హెమ్మింగ్ వేసేసానండి, లోపలికి మడతేసి. ఇంకా మా ఆయన అయితే వచ్చేసారు పిండి తీసుకొని, 8:30కి అలా వచ్చేసారండి. ఇంకా మా పాప మా బాబు ఇద్దరు పిండి అంతా జల్లిచ్చేసారు. జల్లిచ్చేసి ఈ విధంగా పెట్టేశారనమాట. ఇంకా నేనైతే ఇంకా మీరు ఎందుకు నాన్న ఖాళీగా ఉంటారు, కర్టన్స్ వేసేయండి, పిల్లోస్ కర్టన్స్ అని చెప్పేశాను. ఇంకా మా ఆయన మా బాబు అయితే ఇద్దరు కర్టన్స్ పిల్లోస్ అవన్నీ వేస్తూ ఉన్నారండి. నేనేమో ఇక్కడ చపాతీలు చేస్తూ ఉన్నాను. మా పాప చదువుకుంటూ ఉన్నింది. చపాతీ చేయనైనా తొందరగా టైం అయిపోతుంది అని చెప్తే తను ఇంకా ఇక్కడ లేచి చపాతీలు అయితే చేస్తూ ఉంది. కొంచెం నుంచో నా డ్రెస్ చూపిస్తాను అంటే ఇంకా తను తిరగలేదు.
ఇంకా ఇదిగోండి, సరేలేండి ఏముంది కానీ ఇది చూడండి డ్రెస్సు నేను ఇలా కుట్టగానే ఇలా వేసేసుకునింది అనమాట మా పాప అయితే. మా ఆయన మా పాప ఇద్దరు ఒకటేనండి, కొత్తవి తెచ్చినారంటే వెంటనే వేసేసుకుంటారనమాట. నేనైతే ఎత్తి పెట్టేసుకుంటాను, కొత్తవి అస్సలు వాడను. ఇంకా మా పాప అమ్మ కొంచెం టమోటా కర్రీ చెయ్యి తిందాము అంటే నాకు మా పాపకి ఇక్కడ టమోటా కర్రీ అయితే చేసుకుంటూ ఉన్నానండి. మా ఆయన మా పాప అయితే చికెన్ అయితే తిన్నారు. సరిపోదనేసి ఇంకా మార్నింగే తినేసామండి. గుజ్జుగా చేశాను కదా పులుసు లేకుండా, అందుకనేసి ఇంకా కొద్దిగా ఉంది, వాళ్ళిద్దరికి సరిపోతుందిలే అని చెప్పేసి ఇక్కడ టమోటా గుజ్జు అయితే చేసుకుంటూ ఉన్నాను. చాలా టేస్టీగా ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. టైం లేనప్పుడు చేసుకునింది టేస్టీగా వస్తుంది కదా, అలా అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి.